Hi friends, welcome to my channel Lotus Talks. ఇది కాకరకాయ చెట్టు పందిరి చూడండి. కాకరకాయలు చాలా కాసాయి. వీటిల్ని మనం హార్వెస్టింగ్ చేసి గుత్తి కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దాము. మా మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు. చెట్టు నిండా వెతికితే ఇవి వచ్చాయి. మనకి కావలసిన ఇంగ్రీడియంట్స్: వేరుశనగపప్పు త్రీ స్పూన్స్ తీసుకోవాలి. వెల్లుల్లి హాఫ్ తీసుకోవాలి. పచ్చనగ త్రీ స్పూన్స్ తీసుకోవాలి. చింతపండు ఈ సైజులో తీసుకోవాలి. జీలకర్ర వన్ అండ్ హాఫ్ స్పూన్, మినపప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్, ఎండుమిర్చి ఎయిట్ టు టెన్ తీసుకోవచ్చు. స్పైసీగా ఉంటే ఫైవే సరిపోతాయి. ఎండు కొబ్బరి మేము ఎక్కువ తినము కాబట్టి కొబ్బరి కొంచెమే తీసుకున్నాను. టూ స్పూన్స్ ధనియాలు, వన్ అండ్ హాఫ్ స్పూను ఆవాలు, వన్ స్పూను మెంతులు. టోటల్గా ఇవే మసాలా దినుసులు. ఫస్ట్ మనం ప్యాన్ తీసుకొని వితౌట్ ఆయిల్తో ఎండుమిర్చి, వేరుశనగపప్పు, పచ్చనగబేడలు, మినప్పప్పు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకొని మిగతావన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. అప్పట్లోపు మనము కాకరకాయలకి పీల్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని బాగా లోపలికి వెళ్ళేటట్టు ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలా చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది సాల్ట్ పసుపు మొత్తం. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇలా హోల్ చేసుకోవాలి. ఇలా ఫస్టే మనం హోల్ చేసుకుంటే తర్వాత మనము మసాలా పౌడర్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా అన్నిటినీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత వీటన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని మళ్ళీ కొన్నిటిని వేసుకోవాలి, మిగిలిపోయాయి కదా. వీటిని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం మసాలా దినుసులు వేసుకున్నాం కదా, వాటిని ఇలా పౌడర్గా ప్రిపేర్ చేసుకు పెట్టుకొని కాకరకాయలు చల్లగా అయిపోయిన తర్వాత ఇలా ఫిల్ చేసుకోవాలి. అన్ చూడండి, ఇందుకేను ఫస్ట్ హోల్ చేసి పెట్టింది ఇలాగా. ఇలా వన్ బై వన్ని ఫిల్ చేసి పెట్టుకోవాలి. మిగిలిన కారాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి.
పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, అందుకని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి ఆయిల్లో. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము అన్నిటినీ వేసుకోవాలి. కాకరకాయలని ఫిల్ చేసుకొని ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాకరకాయలన్నిటికీ పట్టేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనకు కొంచెం పౌడర్ మిగిలిపోయింది కదా, ఇప్పుడు ఆ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ మినిట్ బాగా మిక్స్ చేసుకోవాలి. రెడీ ఫ్రెండ్స్, గుత్తి కాకరకాయ fry. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.